నిర్వహిస్తా ఉన్నాం. ఇది మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఉండేటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా జరుగుతూ ఉంది. దాంతోపాటు పంజాబ్, హర్యానా, యూపీల్లో పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మరి రైతు సంఘాల ఐక్య వేదిక మరి కార్యక్రమం రూపొందించింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాల వల్ల రైతులు చాలా ఇబ్బంది పాలవుతా ఉన్నారు. రైతు సంఘాలకు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని అమలు చెయ్యకపోగా ఇవాళ దొడ్డిదారిలో మళ్ళీ మూడు చట్టాల యొక్క రూపకల్పనని తీసుకురావాలని పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ రకంగా మోసపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలకి వ్యతిరేకంగా మరి ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అన్ని వర్గాల ప్రజలు మద్దతు ప్రకటించాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తక్షణం ఎంఎస్ స్వామినాథన్ సిఫారసులు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలని, కేరళ రాష్ట్రంలో రైతాంగానికి ఇచ్చేటువంటి పద్ధతుల్లో వరి ధాన్యానికి ఎనిమిది వందల రూపాయల రాయితీ ఇవ్వాలని, రైతుల అప్పుల్లో ఉన్నారు కాబట్టి రైతుల అప్పుల్ని రద్దు చేయాలని తదితర డిమాండ్లతో ఈ కార్యక్రమం కొనసాగుతా ఉంది. అదేవిధంగా రైతు నాయకుడు దలైవాలా ఢిల్లీ సరిహద్దుల్లో మరి ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. దాదాపు ఇరవై ఐదు రోజులు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవటం దురదృష్టకరం. ఆయన ప్రాణాలని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉన్నది, రైతాంగం మీద ఉన్నది. కాబట్టి రైతు సంఘాలు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి తక్షణం కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. రైతు నాయకుడు దలైవాలా ఏదైతే ఆందోళన జరుగుతా ఉందో అతని ప్రాణాలకి ముప్పు జరిగితే ఇది దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమ రూపం తీసుకుంటుంది. కాబట్టి ఈ రకంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందరూ మద్దతు పలకాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.